బోధన్ పట్టణంలో పద్దెనిమిదవ వార్డులో భారత భారతీయ జనతా భారతీయ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత అయిన గొప్ప పండితుడు, దళిత ఆర్థిక దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల్ని పూలమాలలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయనని ఆదర్శంగా తీసుకుని నేటి యువత కూడా వారి అడుగుజాడల్లో నడవాలి అని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమంలో కార్యకర్తలు బెంజారి గంగారాం, మాధరి శ్రీనివాస్, మాధరి సంజీవ్, గంగాధర్, రాహుల్, రవి, శైలు, నవీన్, చంటు, రాజు, దేవా, కన్నా తదితరులు పాల్గొనడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో.
బలహీన వర్గాల, అంటరాని వర్గాల తలరాతలు మార్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని అద్భుతంగా జరుపుకుంటున్నాం మన కాలనీలో. అందరూ కూడా కాలనీ వాసులందరూ ఈ కార్యక్రమంలో విచ్చేసి ఆ తథాగతుడు గౌతమ బుద్ధుడి యొక్క ఆశీస్సులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.
అదేంది
ఎవరైనా ఉంటే అక్కడ చిత్రపటాల దగ్గర పూలు సమర్పించి.
వీళ్ళు వీళ్ళిద్దరు ఇంకా కొద్దిగా ఏ గెట్ అవుట్ అంటలేదే.
बोलो बाबा साहेब अंबेडकर की, बोलो बाबा साहेब अंबेडकर की. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరి కోసమై జనము.